గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో శుక్రుడు, సప్తమంలో చంద్రగురులు, లాభంలో కేతు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంది. అవసరాలకు ధనం లభిస్తుంది. లభించిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెట్టుబడుల ద్వారా విజయాలు సాధించాలి. తొందరలో ఎటువంటి పొరపాట్లు చేయవద్దు. స్థిరత్వంతో నిర్ణయాలు తీసుకోండి. స్థిరచిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. ఏకాగ్రతతో పనిచేయండి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. అపార్థాలకు తావలేకుండా సంభాషించండి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. గజకేసరి యోగం కూడా ఉంది కాబట్టి మీరు ఎంత కృషి చేస్తే అంత శుభప్రదమైన ఫలితాలుంటాయి. గౌరవప్రదమైన జీవనాన్ని కొనసాగిస్తారు. కృషి ఫలిస్తుంది. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. శత్రుదోషం పొంచి ఉంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కొందరు మీ సహనాన్ని పరీక్షించాలని చూస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. సత్యాన్ని మాట్లాడండి. సున్నితంగా వ్యవహరించండి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. సామరస్య ధోరణితో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. మాట ఇవ్వబోయే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇతరులను నమ్మి మోసపోవద్దు. కుటుంబ సభ్యుల సూచనలతో మేలు జరుగుతుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
అధిక గ్రహాలు శుభాన్ని ప్రసాదించే అవకాశం ఉన్నది కాబట్టి దానాలు అవసరం లేదు. శ్రద్ధగా పనిచేయండి.